ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రోడక్ట్గా వచ్చిన లిటిల్ హార్ట్స్ ఇప్పుడు దూసుకెళ్తుంది. ఎక్కడ చూసినా లిటిల్ హార్ట్స్ పేరు వినిపిస్తుంది. ఇది ఫస్ట్ థియేట్రికల్ movie ఈటీవీ విన్కి. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అడిగి తెలుసుకుందాం. అంతపాటు ఈటీవీ కంటెంట్ హెడ్ నితిన్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ నితిన్ గారు, ఇది మీ ఫస్ట్ థియేట్రికల్ movie, ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఏంటండి?
Hi hi sir, hi hi. No, very happy అండి. ఎందుకంటే మేము ఫస్ట్ ఓటీటీలో చేసిన సిరీస్ 90s, దాంతో ఓటీటీస్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. అండ్ ఈ ఇయర్ మాకు కంటిన్యూ సక్సెస్లు వస్తున్నాయి ఓటీటీలో. బట్ ఎప్పుడైనా సినిమాల వరకు ultimate theatre and also biggest validation from audience కూడా థియేటరే. సో అలాంటిది ఇప్పుడు థియేటర్లో కూడా little hearts biggest blockbuster అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఒక టార్చ్ బేరర్ అంటున్నారు. సో అలాంటి ఒక పెద్ద హిట్ రావడం ప్లాట్ఫామ్గా మాకు happy. And second thing, most important thing, ఈ సక్సెస్ వల్ల ఇంకో 10 మంది కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. అది బిగ్గెస్ట్ హ్యాపీనెస్.
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఇప్పటివరకు ఉన్న ఏ ఓటీటీ కూడా చేయని ఇన్నోవేషన్ అనుకోవచ్చు ఇది. ఎందుకంటే చాలామంది ఓటీటీలు వాళ్ళు ఓటీటీలో వేసుకోవడానికే సినిమాలు తీస్తారు, కానీ మీరు థియేటర్ వరకు తీసుకొచ్చారు. ఈ ఐడియా ఎలా వచ్చింది, దీని వెనుక ఎలాంటి స్ట్రగుల్ ఉంది?
సో ఒకటేంటంటే అండి, ఓటీటీ అయినా థియేటర్ అనేది అంతా ఆర్ట్ ఆఫ్ స్టోరీ టెల్లింగే. ఒకరికొకరు శత్రువులు కాదు, ఒకరికొకరు మిత్రులే.
అవును
సో అలాంటిది మేము అనగనగా చేసినప్పుడు చాలామంది ఇది థియేటర్ సినిమా కదా, థియేటర్ చేయాలి కదా అని చెప్పి చాలా మాట్లాడారు. సో మేము అప్పుడు అనుకున్నది ఏంటంటే, సరే ఈసారి థియేటర్స్లోనే ట్రై చేద్దాం అనుకున్నాం. ఆ లిటిల్ హార్ట్స్ కథ విన్నప్పటి నుంచి ఇది, because ఇది గ్రూప్ వాచింగ్ ఎక్స్పీరియన్స్ అండి, 10 మందితో కలిసి చూస్తే నవ్వుతారు.
అవును.
సో అప్పుడే ఎంజాయ్ చేసే కాంటెంట్, అందుకు మేము పెట్టేసాం. అండ్ వెరీ హ్యాపీ ఆడియన్స్ మేము చేసిన దానికి 10 రెట్లు మాకు తిరిగిస్తున్నారు.
అంటే ఇప్పుడు చిన్న బడ్జెట్తో వస్తున్న సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి, చాలా సక్సెస్ అవుతున్నాయి. వీటి మీద ఏం చెప్తారు?
అంటే ఇది ఒకటి సార్, ఇప్పుడు ఏ చెట్టుగా అంత గాలి అన్నట్టు ఇప్పుడు ఏ కథకు అంత బడ్జెట్ పెట్టాలి. ఇప్పుడు చిన్న బడ్జెట్ అంటే ఇప్పుడు దానికి ఎంత అవసరమో అంత పెట్టాం. అండ్ అలా తీసినప్పుడే మీకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. ఇవాళ లిటిల్ హార్ట్స్ 50 crores touch అవుతుంది అంటున్నారు. ఇప్పుడు అదే సినిమా 40 crores పెట్టి తీసామనుకోండి, అది అప్పుడు సక్సెస్ అవ్వదు కదా.
అవును
సో ఇవాళ ఇంతమంది ఎందుకు మాట్లాడుతున్నారంటే దాన్ని కంట్రోల్డ్ బడ్జెట్లో తీసి ఇంత పెద్ద సక్సెస్ రావడం వల్ల ఇవాళ ఇప్పుడు ఎప్పుడు లేనిది ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేస్తున్నారు, చాలా రోజుల తర్వాత మేము మళ్ళీ డబ్బులు చూస్తున్నామండి అని చెప్పి.
అవును
సో అది జరిగిందంటే కారణం మేము ఫాలో అవుతున్న ప్రొడక్షన్ మోడలే.
అవును.
యా,
ఎంతోమంది స్టార్ హీరోలు ఉండి కాంబినేషన్లో ఉన్న సినిమాలు కూడా లాస్ వస్తున్నాయి డిస్ట్రిబ్యూటర్లకి. కానీ మీరు ఎంచుకున్న ఒక సినిమా, ఆ స్క్రిప్ట్ అనేది ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ల ఒక లాభాల పంట పండిస్తుంది. మీకు డిస్ట్రిబ్యూటర్ నుంచి ఎలాంటి అప్రిషియేషన్స్ వచ్చాయి?
మాకు ఫస్ట్ టైం అండి. ఎందుకంటే మాకు సబ్స్క్రైబర్స్ నుంచి అప్రిసియేషన్ ఒక కైండ్ ఆఫ్ అలవాటు అయింది. చాలా హ్యాపీగా ఉన్న టైంలో డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ వాళ్ళు ఫోన్ చేయడమే కాదు, వీడియో బైట్స్ పంపించారు మాకు. మేము బయట పెడతాం ఆ వీడియోస్ని. ఫోన్ చేసి ఒక మండే రోజు మధ్యాహ్నం హౌస్ఫుల్ అయింది అండి అంటున్నారు. ఇప్పుడు గాజువాక థియేటర్ ఉందండి, వాళ్ళు నన్ను ట్యాగ్ చేస్తున్నారు ట్విట్టర్లో. గత 5 రోజుల నుంచి మధ్య matinee first show, night show housefuls. ఈ షోస్ ప్రతిరోజు హౌస్ఫుల్ పడిపోతూ ఉంది. నాకు అనిపించింది అదే అండి, ఆడియన్స్కి చిన్న సినిమానా పెద్ద సినిమానా అనేది డిఫరెన్షియేషన్ ఉండదండి. మంచి సినిమానా చెడ్డ సినిమానా అనేది ఉంటుంది.
కంటెంట్ బాగుంటుంది.
సో ఇలా ఒక సినిమా వచ్చినప్పుడు ఎంత లెవెల్కి తీసుకెళ్తారనేది వాళ్ళు మళ్ళీ ప్రూవ్ చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే మాకు ఎప్పుడన్నా అలసిపోయామన్న ఫీలింగ్ కూడా ఇప్పటి నుంచి రాదు, ఇది గుర్తొస్తుంది కాబట్టి.
అవును. అంటే ఈటీవీ విన్ ఈ సంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తుందా? థియేటర్ బేస్ సినిమాల్ని తీసుకొస్తుందా?
ఖచ్చితంగా చేస్తుందండి. ఈ కథ థియేటర్లో చెబితే బాగుంటుంది అనుకున్న ఏ కథ అయినా థియేటర్కి వస్తుందండి.
ఓకే.
బట్ ఈ కథ మా ఓటీటీలో బాగుంటుంది అనేది ఏదైనా ఓటీటీలో వస్తుంది. We have to manage ఇప్పుడు, ఎందుకంటే ప్రతిదీ లిటిల్ హార్ట్స్ అవ్వదు.
ఓకే.
సో అలాగే ప్రతిదీ అనగనగా కూడా అవ్వదు, ఒక ఎయిర్ అవ్వదు.
అవును.
సో అలా ఏ కథకి దాని వాల్యూని బట్టి మేము తీసుకెళ్తామండి, అంతే. యా
అంటే ఇప్పుడు థియేటర్ సినిమాలు ఓటీటీలోకి రావడానికి విండో ఉంటుంది. మీ సినిమాల్ని మీ ఓటీటీలోకి తీసుకురావడానికి ఎన్ని రోజులు విండో పెట్టుకున్నారు?
అండి, అదే అండి. ఇప్పుడు 4 వీక్స్ విండో గ్యారంటీ ఉంటుందండి. మేము ఎందుకంటే మేము మా సినిమాని మేము చంపుకోలేం కదా.
అవును.
అండ్ మళ్ళీ మీకు చెప్తున్నాను, థియేటర్ ఓటీటీ అనేది బ్రదర్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లాగా.
అవును.
సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ అనేది 4 వీక్స్ తర్వాత కూడా రన్ వచ్చేలా ఉందండి. సో ఖచ్చితంగా we want to maintain at least ఒక 8 వీక్స్ విండో మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాం, సబ్జెక్ట్ టు ఆడియన్స్ రిసెప్షన్, అంతే. యా,
little hearts విజయం వెనుక ఎవరున్నారంటే ఏం చెప్తారు కీలకమైన వాళ్ళు?
ముందుగా ఈ లిటిల్ హార్ట్స్ వెనక బిగ్గెస్ట్ ఎవరున్నారంటే ఆడియన్స్ ఉన్నారండి.
ఓకే.
అంతకు మించింది ఏముందండి? ఎందుకంటే ఎవరమండి ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే బిఫోర్ సెప్టెంబర్ 5th ఖచ్చితంగా బజ్ ఉంది, ఇదంతా ఉంది, ఓకే. కానీ మాకున్న బిగ్గెస్ట్ భయం థియేటర్కి ఆడియన్స్ వస్తారా లేదా అని. అలాంటి వాళ్ళు ప్రీమియర్స్ నుంచే మా అందరికీ మేము ఎందుకు రామరా, నువ్వు ఎందుకు అలా అనుకున్నావు అని ఒక భరోసా ఇచ్చారు. సో ఈ సక్సెస్కి వెనకాల కారణం ముఖ్యంగా audience and second most important Sai Marthand, the director.
okay. Okay. అంటే ఆదిత్య హాసన్ ఇందులో కొంచెం కీలకంగా వ్యవహరించారు.
అవును అవును.
ఆయన ప్రొడ్యూసర్గా తీసుకొచ్చారు మీ దగ్గరికి. మీ దగ్గరికి స్టోరీ తీసుకొచ్చినప్పుడు మీకు ఇది చేయాలని అనిపించడానికి మిమ్మల్ని బాగా హుక్ చేసిన పాయింట్ ఏంటండి?
సో ఇది మా ఆదిత్య అండి. ఆదిత్య అంటే మా ఫ్యామిలీ, మా 90s. So Aditya ఇది మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఇలా ఒక కథ మాకు నచ్చింది. ఇప్పుడు ఆదిత్య ఒకటి నచ్చింది అంటేనే అంత ఈజీగా చెప్పడు, మావాడు చాలా టఫ్, అంత ఈజీగా ఏది నచ్చదు.
అవును.
నచ్చింది అన్నప్పుడు ఎగ్జైట్మెంట్తోనే విన్నాం. విన్న వెంటనే ఆదిత్య చెప్పాడు, ఇవన్నీ మేము 10 నిమిషాలకు మర్చిపోయాం. ఆ కథ మొత్తం అయ్యేసరికి ఆ సాయి మార్తాండ్ ఇచ్చిన నరేషన్తో వెరీ క్యూట్, మన లైఫ్లో జరిగింది కదా, ఆ ఫ్రెష్ ఫీలింగ్, ఒక 90s విన్నప్పుడు ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఎలా అయితే కలిగిందో లిటిల్ హార్ట్స్ చూసినప్పుడు అలాగే, లిటిల్ హార్ట్స్ విన్నప్పుడు అలాగే కలిగింది. బట్ ఈరోజు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు ఈ కథని నమ్మేయచ్చు, ఈజీగా నమ్మేయచ్చు అనుకుంటారు. కానీ ఆ రోజు నమ్మడం గొప్ప విషయం కదా. సో అలా నమ్మిన ఆదిత్యకి అండ్ ఆల్సో మా ఎంటైర్ ఈటీవీ మేనేజ్మెంట్కి I have to thank, అంతే.
అంటే ఈటీవీ ఇప్పటివరకు ఏదైతే రామోజీరావు గారి స్టాండర్డ్స్ని కొనసాగిస్తూనే కంటెంట్ తీసుకొస్తుంది. ఆ కంటెంట్ బాగా కూడా సక్సెస్ అవుతుంది. మిగతా ఓటీటీలకి ఈటీవీకి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
మిగతా ఓటీటీలకి ఈటీవీకి డిఫరెన్స్ ఏంటి అంటే, మీరు అన్నారు కదండి రామోజీరావు గారి లెగసీ అని, అదే డిఫరెన్స్ అండి.
ఓకే.
ఈటీవీ విన్కి ఒక లెగసీ ఉంది, ఒక నమ్మకం ఉంది, ఒక క్రెడిబిలిటీ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మన టీవీ అనే ఒక నమ్మకం ఉంది. సో ఆ నమ్మకం అనేది మేము వచ్చి పెంచిండొచ్చేమో కానీ మేమేం క్రియేట్ చేసింది కాదు. శ్రీ రామోజీరావు గారు, శ్రీ బాపినీడు గారు అందరూ ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టింది. సో అలాంటి స్టాండర్డ్స్ ఉన్నంతకాలం ఎన్ని ఓటీటీలు వచ్చినా కానీ ఈటీవీ విన్ స్థానం ఈటీవీ విన్కి ఉంటుంది, అంతే.
ఈ లిటిల్ హార్ట్స్ విషయానికి వస్తే రవితేజ గారి నుంచి చాలామంది హీరోలు అప్రిషియేట్ చేశారు. మీకు పర్సనల్గా ఫోన్ చేసి మెచ్చుకున్న హీరోలు ఎవరైనా ఉన్నారు?
నాకు ఎక్కువగా ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ కాల్ చేశారండి. వెరీ హ్యాపీ, ఎందుకంటే ఇలాంటి ఒక యంగ్స్టర్స్ వీళ్ళందరూ చేసినప్పుడు, అట్లాంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళకి మనసులో ఒక ధైర్యం వస్తుంది. అరే మేము అడ్మైర్ చేసిన హీరోస్ వీళ్ళందరూ మాకు ఫోన్ చేస్తున్నారని. వాళ్ళ గొప్పతనం అండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో సపోర్ట్ చేయడానికి కాంటెంట్ తప్ప ఎవ్వరు ఆబ్లిగేషన్ లేదు. మేమేం వాళ్ళ ఫ్రెండ్స్ కాదు, ఎవరం కాదు. అలాంటిది వాళ్ళు వచ్చి ముందుకు చెప్తుంటే నాకు అర్థమైంది అదే అండి, ఎంత పెద్ద హీరో అయినా ఎవరైనా సరే అందరూ సినిమా లవర్సే. సో ఒక మంచి సినిమా వచ్చినప్పుడు అలా ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నాకు చాలామంది ప్రొడ్యూసర్స్ ఫోన్ చేశారు, they are all very happy.
Okay.
అందరు చెప్తున్న మాట ఏంటంటే చాలా మనసుకు చాలా ఆనందం అనిపించేది, ఇప్పుడు మేము కూడా చిన్న సినిమాలు చేస్తాం, కొత్త వాళ్ళతో చేస్తాం అంటున్నారు. అంతకు మించిన సక్సెస్ ఇంకోటి ఉండదని అనుకుంటున్నాను.
వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది.
అంతే కదండి. ఇప్పుడు ఇంకో కష్టపడితే ఇంకో మౌలిని చూసి ఇంకో 10 మంది రావచ్చు, సాయి మారుతని చూసి ఇంకో 10 మంది రావచ్చు. సో ఇలా ఇంకో 10 మంది రావడానికి ఇలాంటి ఒక సక్సెస్ నిలబడడం అనేది we are very proud about it. Yeah,
Final question ఏంటంటే ఈటీవీ విన్ ఇలాంటి కంటెంట్ ఓరియంటెడ్ మూవీస్తోనే వెళ్తుందా, బిగ్ స్టార్స్తో కూడా వెళ్తుందా?
ఎవరితో వెళ్ళినా కంటెంట్ ఓరియంటెడ్ వెళ్తుందండి. ఎందుకంటే ఇవాళ మీకు తెలుసండి, పెద్ద సినిమా చిన్న సినిమా లేదు, మంచి సినిమా చెడ్డు సినిమా, కథ ఉందా లేదా అనేది. సో కాంటెంట్ పవర్ ఉన్నంత కాలం మేము కోటి రూపాయలు తీసినా కాంటెంట్ పవర్ ఉండాలి, 10 కోట్లలో తీసినా కాంటెంట్ పవర్ ఉండాలి. కాంటెంట్ పవర్ లేకపోతే 10 కోట్ల సినిమా కోటి రూపాయలు అవుద్ది. పవర్ ఉంటే లిటిల్ హార్ట్స్గా 2.5 కోట్ల సినిమాలు 50 కోట్ల వరకు కూడా వెళ్తాయి.
కోట్లు 10 కోట్లు.
So it always depends on the content, that's all.
Okay, wish all the best.
No, my pleasure, thank you.